హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేనైతే పూజ చేసుకొని పాల్వంచలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాం, కానీ ఈ రోజు అయితే వెళ్ళాము. నేను మా వారు. వీడియో తీసేది మాత్రం తనేనండి. మా వారైతే వీడియో తీస్తున్నారు. నేనైతే కొబ్బరికాయ కొట్టి అర్చన చేయించుకుంటానికైతే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ బాగా జరుపుతున్నారు. అయ్యగారులు కూడా పూజ అయితే బాగా చేస్తున్నారు. పూలు మా వారి దగ్గర ఉంటే తీసుకొని అన్నీ ఒక దాంట్లో పెట్టమన్నారు. నేనైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పూజ చేయించుకోవటానికైతే అక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్. మేమైతే పూజలో ఉన్నాము. ఒక ఆంటీ అయితే తమలపాకు దండలు అయితే రెండు మూడు తెచ్చింది ఫ్రెండ్స్. అట్లే అట్టి పండ్లు, తమలపాకు దండలు తీసుకొచ్చి వేయచ్చమ్మా, జై శ్రీరామ్ అని రాసి అలా దండ వేయటం కూడా మంచిది అని అన్నది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.